ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్లో షాహిద్ అఫ్రిది అని ఒకడు వాడు రెచ్చిపోయినాడు అనమాట. పాకిస్తాన్ విజయం సాధించిన ర్యాలీలు చేశాడు, కారు ర్యాలీలు, ఉత్సవాలు చేశాడు. ఏం రా వీడు అంటే మొదటి నుంచి నాకు తెలుసు వీడు దుర్మార్గమైనటువంటి ఆలోచన పద్ధతి ఉండేటువంటి ద్విజాతి సిద్ధాంతానికి పూర్తి సరిపోతాడని. అటువంటి వాడి జరిగిన విషయం ఏమిరా అంటే వాడి మూలాలు ఇప్పుడు ఒకటి వెలుగులో వస్తున్నాయి. నాలుగు రోజుల ముందు ఒక విషయం జరిగింది. అనంతనాగ్లో ఒక టెర్రరిస్ట్ చంపబడ్డాడు. వాడు ఎవరా అంటే ఈ షాహిద్ అఫ్రిది యొక్క సోదరుడు, కజిన్, అంటే చిన్న ఆయన పెద్ద ఆయన, అది ఏందో వాళ్ళ సంబంధాలు మనకు అర్థం కాదు అట్లా అనమాట. కాబట్టి ఈ ఈ అనంతనాగ్లో చనిపోయిన షకీబ్ అనేటువంటి వాడు మూలాలు వచ్చేసి ఒక తెగ అంట. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం పైన దండయాత్ర చేసిన తెగకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళందరూ కలుసుకొని దేశాన్ని ధ్వంసం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఉండేటి వాడు వాడే ఈ షాహిద్ అఫ్రిది. వీడు ఒకసారి వాజ్పేయి గారు కరచాలనం చేస్తే గట్టిగా పిసికేసినాడంట. అంటే వాడికి ఎంత దే ద్వేషం ఉంది, హిందూ వ్యతిరేకత ఎంత ద్వేషం ఉందంటే అంత ఉంది. డానిష్ కునేరియా కనేరియా అనేటువంటి క్రికెటర్ని భలే సమస్యలు పెట్టాడు. హిందూ క్రికెటర్ అతను, అతని సమస్యలు పెట్టి మతం మారమని చెప్పి ఎంతో క్షోభ పెట్టినటువంటి వ్యక్తి. అసలు విషయం అంటే వీళ్ళ మూలాలంతా కూడా జిహాదీ మూలాలు అనే విషయం తెలుస్తుంది.